Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి కలవారు కలరు, దరిద్రులమని చెప్పుకొనుచు బహు ధనము గలవారు కలరు. ఇక్కడ ధనవంతులు కనబడుతూ ఉన్నారు, దరిద్రులు కనబడుతూ ఉన్నారు. వాళ్ళు ధనవంతులు, మేము ధనవంతులము, మాకు అన్నీ బాగున్నాయి, మేము అన్నిటిలో కూడా ఒక చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాం, మాకు మంచి మంచివన్నీ ఉన్నాయి, మాకు కావలసినవి అన్నిటినీ మేము అనుభవిస్తూ ఉన్నాం, మా బిడ్డలు ఎంతో బాగున్నారు, మంచి స్థితిలో వారు ఉన్నారు, మేము ఒక మంచి స్థితిలో ఉన్నామని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వారు లేమిడి కలవారు. ధనవంతులమని చెప్పుకుంటూ ఉన్నారు, వారు లేమిడి కలవారు. మరి దరిద్రులమని చెప్పుకుంటూ ఉన్నారు, వాళ్ళకన్నీ ఏది ఎప్పటికప్పుడే కొదువులు, ఈవేళ ఇది ఉంటే మళ్ళీ రేపు పొద్దుటికి ఎలాగా అన్నట్టు ఉంటుంది పరిస్థితి. ప్రతి పూట కూడా ఏ పూట కాపోటే వారికి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. వారు చెప్పుకోవడానికి చూడ్డానికి దరిద్రులే, కానీ వాళ్ళు బహు ధనము గలవారట. అదేంటది? దరిద్రులమని అంటే ధనవంతులమని చెప్పుకుంటూ లేమిడి కలవారు ఏంటి, దరిద్రులమని చెప్పుకుంటూ బహుధనము గలవారేంటి? చాలా వ్యత్యాసంగా ఉన్నాయి కదా ఈ మాటలు, చాలా తేడాగా అనిపిస్తూ ఉన్నాయి. నిజమే బిడ్డలారా, ధనము ఉండొచ్చు, వారికి కావలసినంత వారు కోటీశ్వర్లు అయి ఉండొచ్చు. వారు ఒకవేళ వాళ్ళ విందుల్లో వాళ్ళకున్న కో కోట్ల ఆస్తిని బట్టి కోటి కోటి రూపాయలతో వాళ్ళకి బహుమానాలు వచ్చిన వాళ్ళకి ఏదైనా వాళ్ళ విందుల్లో బహుమానాలు ఇచ్చేవారుగా వారు ఉండొచ్చు. కానీ లేమిడి కలవారుగా వారు ఉంటూ ఉంటారు. ఎందుకో తెలుసా? సామెతల గ్రంథంలోనే పదకొండో అధ్యాయంలో అక్కడ ఇరవై నాలుగో వచనంలో ఏమంటుందంటే, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమిడి లేమికి వచ్చువారు కలరు. అంటే వాళ్ళకున్న దానిలో నుంచి ఇతరులకు పంచిస్తూ ఉంటారు.
ఈవెన్ కొంతమంది మన దగ్గరకు వచ్చి అడుక్కునే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఆ ప్రక్క వాళ్ళకి కష్టాలను వాళ్ళకి ఇదిగో ఇదిగో నీకు లేదు కదా, ఇది నువ్వు కొంచెం తిను అని ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారు నిజానికి వారి ఇంటింటా లేదా అక్కడక్కడ ఆ స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో ఒకవేళ వాళ్ళు వాళ్ళకే కొరతగా ఉందని వాళ్ళ చేతులు చాపి ఇతరులు ఇచ్చేదాన్ని వారు తీసుకుని తినొచ్చు. వారికి లేమే, వారు దరిద్రులే, కానీ వాళ్ళు చాలా ధనవంతులు. ఎందుకు ధనవంతులు? వాళ్ళకి ఇచ్చే మనసు ఉంది. వాళ్ళే అడుక్కుని తెచ్చుకున్నారు, కానీ ఇతరులకు వాళ్ళు ఇస్తూ ఉంటారు. అలాగే మన మన యొక్క సంఘాలలో, మన వీధుల్లో మరియు కొన్ని కుటుంబాల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చాలా నిరుపేద స్థితిలో ఉంటారు. కానీ ఇతరులకు సహాయం చేయడంలో, ఇతరులకు వాళ్ళకున్న దాన్ని కూడా తీసి వాళ్ళు పోన్లే నేను తర్వాతన్నా తింటాను, వారు మరీ ఆకలితో ఉన్నారు, మరీ కష్టంలో ఉన్నారు, మరీ ఇబ్బందులో ఉన్నారని చెప్పి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళ దగ్గర ఒక పది రూపాయలే ఉండొచ్చు, కానీ ఒక ఐదు రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టి ప్రక్క వాళ్ళకు ఒక ఐదు రూపాయలు ఇస్తూ ఉంటారు. సో నిజానికి వాళ్ళ దగ్గర ఉండి కాదు వాళ్ళు ఇచ్చేది, వాళ్ళు దరిద్రులే కానీ వాళ్ళు ధనవంతులుగా ఉంటారంట. వాళ్ళు చెప్పుకోవడానికి దరిద్రులే కానీ వాళ్ళు బహుధనము గలవారు. బహుధనము గలవారు అంటే ఇచ్చే స్వభావం, ఇతరులను ఆదుకునే స్వభావం, ఇతరులకు టైంకి సహాయపడే స్వభావం, వారికి ఉన్న దానిలో నుంచి, వారి లేమిలో నుంచి కూడా ఇతరులకు సహాయపడుతూ ఉంటారు. వారినే ధనమ దరిద్రులమని చెప్పుకుంటూ బహుధనము గలవారు వాళ్ళు. ఆ బహుధనము ఏంటి అంటే వారి యొక్క స్వభావం, ఇతరులకు వారికి ఉన్న దానిలో నుంచి ఇతరులకు ఇవ్వడం అనేది బహుధనము గలవారు అన్నమాట వారు. అయితే ధనవంతులమని చెప్పుకొనుచు లేమికి వచ్చు వారు కలరు. వాళ్ళు చాలా ధనవంతులు కానీ ఇతరులకు సహాయపడరు. వారు కొన్న దానిలో నుంచి ఇతరులకు ఇవ్వడానికి ఇష్టపడరు. వాళ్ళు కోట్లున్నా వంద రూపాయలు ఇవ్వడానికి గింజుకుపోతూ ఉంటారు. వాళ్ళే ద ధనవంతులమని చెప్పుకుంచు దరిద్రులు, లేమికి వచ్చేవారు వాళ్ళే. చూడ్డానికి చెప్పుకోవడానికి ధనవంతులు కానీ వాళ్ళు లేమిడి కలవారు, ఇచ్చే స్వభావం వాళ్ళకి లేదు. అందుకనే లేమిడి కలవారు, బహుధనవంతులు కానీ లేమిడి కలవారు, దరిద్రులు కానీ బహుధనము గలవారు. సరే, ఎంత గొప్ప ఆ తేడా వారి మధ్యన కనిపిస్తూ ఉందో. అందుకనే ఆ సామెతలు పదకొండు ఇరవై నాలుగులో అంటాడు, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. వెదజల్లి అభివృద్ధి పొందువారంట. వారి దగ్గర ఏమున్నా ఏమీ లేకపోయినా ఇతరులకు ఎవరొస్తే వాళ్ళకి, ఎవరికి ఎవరి కష్టంలో ఉంటే వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు వెదజల్లారు, అభివృద్ధి పొందుతూ ఉన్నారు. అయితే లేమికి వచ్చేవారు ఎవరు అంటే తగిన దానికన్నా తక్కువ ఇచ్చేవారు. వా అక్కడున్న వాళ్ళ కష్టము చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి ఇచ్చే స్వభావం ఎంత ఉంటుందంటే ఇవ్వగలిగినంత స్థితిలో వాళ్ళు ఉన్నప్పటికీ బహు తక్కువ ఇచ్చి పంపించేస్తూ ఉంటారు. వాళ్ళనే ఏమంటారంటే తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు. సో ఈ రోజున మరి మనం ఏ విధంగా ఉంటూ ఉన్నాం? బహు ధనము కలిగి లేమి లే లేమి లేమిడి గలవారిగా ఉంటూ ఉన్నామా? దరిద్రులమని చెప్పుకొంచు బహు ధనము గలవారిగా ఉన్నామా? సో దేవుడు మనం చూస్తూ ఉన్నాడు. మన హృదయ అంతరింద్రియాలన్నిటినీ కూడా ఆయన పరిశీలించు దేవుడు, పరీక్షించు దేవుడు, పరిశోధించు దేవుడు. నీ దగ్గర ఎంత ఉందో ఆయనకు తెలుసు, అవతల వారి యొక్క అవసరం ఎంత ఉందో నీకు తెలుసు, నువ్వెంత ఇస్తున్నావో నీకు తెలుసు. అందుకనే వాక్యం చెప్పబడిన విధంగా దరిద్రులమని చెప్పుకొనుచు బహు ధనము గలవారిగా ఉండాలే కానీ ధనవంతులమని చెప్పుకొనుచు లేమిడి కలవారిగా ఉండకూడదు. అబ్బా నాకేంటి ఎంత ఉంది అంత ఉంది, వాళ్ళెంత వీళ్ళంత, నాకు కోట్లు వస్తుంది, నా మా వాళ్ళకి ఎలాగుంది, మా వాళ్ళకి ఎలాగుంది, అంతే ఇంత అని చో గొప్పలు చెప్తూ ఉంటాం, వాళ్ళెంత వీళ్ళంత అని. బహు ధనము గలవారమని చెప్పుకొంచు లేమికి నువ్వు వస్తున్నావేమో జాగ్రత్త. నీకున్న దానిలో నుంచి ఇవ్వగలిగినంత తగిన దానికంటే తక్కువ ఇస్తే నువ్వు లేమికొస్తావు. దేవుడు నీకు ఇచ్చే కొలది నువ్వు ఇస్తే, వెదజల్లితే నువ్వు అభివృద్ధి పొందుకుంటూ ఉంటావు. తక్కువ తగిన ఇవ్వగలిగిన దానికంటే తక్కువ ఇస్తే నువ్వు లేమిడికి నువ్వు రావడానికి నీ నీ అంతట నువ్వే చేసుకుంటూ ఉన్నావు. అలా కాకుండా నీకున్న దానిలో నుంచి ఇతరులకు నువ్వు ఇవ్వగలిగితే నువ్వు బహు ధనము కలిగిన వారిగా ఉంటావు. నువ్వెంత దీన స్థితిలో ఉన్నావో, ఎంత నీ దగ్గర అసలు ఏముందో ఏమి లేదో ప్రభుకు తెలుసు, నీకు తెలుసు. అయినను నీకున్న దానిలో నుంచే నువ్వు ఇతరులకు సహాయం చేయగలిగినప్పుడు నీలాగా బహు ధనము కలిగిన వారు మరొకరు ఉండరేమో. సో నువ్వే స్థితిలో ఉన్నావో ప్రభుకు తెలుసు. బహు ధనము గల వారిగా నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈ బిడ్డలను తండ్రి, నీ మాటలు వింటున్న బిడ్డలు బహు ధనము గలవారిగా వారిని ఆశీర్వదించి మహిమ తెచ్చుకోమని ఏసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.